హాయ్, హలో, నమస్తే. నేను ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక ఈరోజు అప్డేట్స్ విషయానికి వస్తే, అప్డేట్స్ నేను చెప్పడం కాదు, బయట ఏమనుకుంటున్నారో మనం తెలుసుకుందాం.
బ్రో, ఈ వీక్ నిఖిల్ నాయర్ ఎలిమినేషన్ కదా, దాని గురించి చెప్పండి.
హ్మ్. యాక్చువల్‌గా నిఖిల్ నాయర్ ప్రీవియస్ వీకే ఎలిమినేట్ అయిపోవాల్సింది. ఎందుకంటే తన గేమ్ అంతగా కనబడట్లేదు. స్క్రీన్ ప్రెజెన్స్ అంటారు కదా! స్క్రీన్ ప్రెజెన్స్ ఎక్కువ కనబడట్లేదు. బట్ ఈ వీక్ ప్రెజెంట్ వీక్ చూసుకుంటే గేమ్ చాలా అంటే చాలా మంచిగా ఆడాడు. తను ఒక రాజుగా కూడా కెప్టెన్సీ గెలిచి అయ్యాడు. సో ఈ గేమే ప్రీవియస్ వీక్ కానీ ఆడి ఉండింటే ఖచ్చితంగా తను సేఫ్ అయితే అయ్యుంటాడు. బట్ తన స్క్రీన్ ప్రెజెన్స్ ఎక్కడ కనబడట్లేదు. ఇన్ని వారాలు ఎలా ఉన్నాడా, ఎలా సేఫ్ అయిపోయాడా అనిపిస్తుంది కొంచెం ఏంటి. సో ఫస్ట్ వచ్చిన వారం నుంచే అతను కానీ నామినేషన్లో ఉంటే ఖచ్చితంగా ఎలిమినేట్ అయిపోతాడు. బట్ ఇప్పుడు మంచిగా ఆడే సమయంలో ఎలిమినేట్ అయిపోతున్నాడని కొంచెం బాధగా ఉంది అంతే. బట్ నిఖిల్ నాయర్ది అంత అనిపించట్లేదు కానీ గౌరవ్ గుప్తా వెళ్ళిపోతున్నందుకు కొంచెం బాధగా ఉంది. ఎందుకంటే తను ఒక pure soul, one of the pure soul in Bigg Boss హౌస్లో. లైక్ సుమన్ శెట్టి తర్వాత తను కొంచెం మంచోడుగా అనిపిస్తాడు. సో అలాంటి పర్సన్కి కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది. బట్ ఇంట్లో ఎక్కడ సపోర్ట్ దొరకట్లేదు. తన లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంది కదా అని ఏ తెస్తే ఆడికి మాట్లాడుతున్నారు, సపోర్ట్ చేయకుండా ఉన్నారు. కానీ తను అంతకు తను కెమెరా దగ్గర పోయి మాట్లాడుకుంటా తనకి బిగ్ బాస్ కంప్లైంట్ ఇచ్చుకుంటా అలా చేస్తున్నాడు. బట్ తను కానీ ఉండి ఉండింటే ఈ హౌస్లో ఇంకా బాగుండు అనిపిస్తుంది. బట్ తన ఎలిమినేషన్ అయితే అంత అనిపించట్లేదు, సపోర్ట్ అయితే దొరకలేదు అనిపించింది నాకు.
టాప్ 5లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ 5లో ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్లో ఇమాన్యుల్ ఉంటాడు, సుమన్ శెట్టి, తనుజ, భరణి గారు, <clears throat> ఇంకా సోల్జర్ పవన్, వీళ్ళైతే ఖచ్చితంగా ఉంటారు.
మీ ఫేవరెట్ ప్లేయర్ బ్రో సీజన్ 9?
నా ఫేవరెట్ ప్లేయర్ లైక్ ఎంటర్టైన్మెంట్కి వస్తే ఇమాన్యుయల్, తర్వాత తనుజ. ఎందుకంటే బ్రెయిన్ విత్ బ్యూటీ అంటారు కదా, చూడ్డానికి చాలా క్యూట్ క్యూట్గా ఉంటుంది, మంచిగా మాట్లాడుతుంది. టాస్క్లు కూడా నిన్న మంచిగా ఆడింది. తనుజ ఆడలేదు ఏంది సపోర్ట్ ఉంది, బాండింగ్స్ పెట్టుకుంటుంది అంటారు చాలామంది హేటర్స్. బట్ నిన్న ఎటువంటి బాండింగ్ లేకుండా సపోర్ట్ లేకుండా టాస్క్ గెలిచి క్యాప్టెన్సీ గెలుచుకునేది కదా లాస్ట్కి. సో సెకండ్ పర్సన్ నాకు ఇంట్లో నచ్చే అతను ఆమె.
ఈ సీజన్ 9లో మీకు ఎవరి గేమ్ నచ్చలేదు?
ఎవరి గేమ్ నచ్చట్లేదు అంటే కొంతమంది గేమ్లో కనబడట్లేదు. సంజనా గారు స్టార్టింగ్లో మంచిగా ఉన్నారు, మంచిగా ఈమె వల్లే హైప్ అయింది, అంత మంచిగా ఉన్నారు. బట్ ఇప్పుడు కొంచెం కామ్గా అయిపోయారు. ఇంకా చూసుకుంటే ఉన్న వాళ్ళు అందరూ బెటర్గానే ఉన్నారు. సుమన్ శెట్టి గారు మంచిగానే ఉన్నారు, ఇమాన్యుల్ మంచిగానే ఉన్నారు, తనుజ మంచిగా ఉన్నారు. ఇక ఎవరున్నారు, <clears throat> ఆ దివ్య అసలు ఎందుకు పోవట్లేదా అనిపిస్తుంది.
దివ్య దివ్య
నోరేసుకొని గట్టి గట్టిగా మాట్లాడుతుంది, కొంచెం గేమ్స్ అప్పుడప్పుడు ఆడుతుంది కానీ అంతగా అనిపించట్లేదు. బట్ ఎక్కడి నుంచో తనకి సపోర్ట్ వస్తుంది. సో ఈ వారం దివ్య ఎలిమినేట్ అయిపోయింటే బాగుండు అనిపించింది. బట్ ఓట్స్ కొన్ని ఎక్కువ పడినట్టు ఉన్నాయి. నెక్స్ట్ వీక్ అయితే ఖచ్చితంగా దివ్యానే ఎలిమినేట్ అయిపోతుంది.
అంటే తనుజ క్యాప్టెన్ అయినప్పుడు భరణి గారు ఎత్తుకున్నారు కదా, అలా నన్ను ఎందుకు ఎత్తుకోలేదు అని ఏడుస్తుంది కదా, సో దాని మీద నీ రియాక్షన్ ఏంటి?
అది చాలా అంటే చాలా వరస్ట్గా అనిపించింది బ్రో బిహేవియర్. ఎందుకంటే అసలు కొంచెం కూడా మేము ఓర్చుకోలేకపోతాను. పొసెసివ్నెస్ అంటారు కదా, తను గెలిచింది ఆడికి ఆయన ఎంత కంట్రోల్ చేసుకున్నారు భరణి గారు. తనుజాతో మాట్లాడకుండా లోపల బయట నుంచి లోపలికి వచ్చినప్పుడు తనుజాతో చాలా మాట్లాడట్లేదు, దూరం పెడుతున్నారు, తనతోనే దివ్యాతోనే ఉంటున్నారు. అయినప్పటికీ ఆయన సప్రెస్ చేసుకుని చేసుకొని చేసుకొని తను ఎప్పుడైతే విన్ అయ్యిందో ఇంకా దాచుకోలేక వచ్చి హ్యాపీనెస్ అయితే ముందర పెట్టేశాడు. తను కొంచెం కంట్రోల్ చేసుకో ఉండాలి. మరీ అంత చిన్నపిల్లలాగా బిహేవ్ చేసి నన్ను ఎందుకు ఎత్తుకోలేదు, నేను బరువుగా ఉన్నానా, లేకపోతే నా మీద ఇష్టం లేదా, లేకపోతే ఇదా అదా అనేసి కొంచెం డైరెక్ట్గా అడిగేసింది. ఆ బిహేవియర్ అయితే కొంచెం మంచిగా నచ్చట్లేదు అనిపించింది నాకైతే.
బ్రో, bigg boss రాజ్యం టాస్క్ అని జరిగింది కదా, ఆ టాస్క్ ఎలా అనిపించింది?
యా, bigg boss చెప్పారు కదా బీబీ రాజ్యం అనేసి. బీబీ రాజ్యం కేవలం తనుజా కోసమే డిజైన్ చేశాడేమో bigg boss అనిపించింది. ఎందుకంటే 9 వారాలు తను చాలా అంటే చాలా స్ట్రగుల్ అయింది. దేనికి? క్యాప్టెన్సీ కోసం. 9th వీక్లో అయితే చాలా చాలా మందిని అడుక్కునింది, నాకు సపోర్ట్ కావాలి ప్లీజ్ చేయండి, నాకు లక్కీ నెంబర్ 9 కావాలి అనేసి. బట్ అక్కడైతే మిస్ అయ్యింది. ఈ 10th వారం అయితే క్యాప్టెన్స్ అయింది కదా, నార్మల్ చాలా మందికి అందరూ క్యాప్టెన్స్ అయ్యారు, బట్ నార్మల్గా అయ్యారు, నార్మల్గా మర్చిపోయారు. బట్ ఈ టాస్క్లో పర్టికులర్గా క్యాప్టెన్ అయిన వాళ్ళకి లైక్ పట్టాభిషేకం ఉంటుంది కదా, పట్టాభిషేకం చేసి కిరీటం పెట్టి అదొక రేంజ్లో చేశారు. సో తనుజా కోసమే ఈ బీబీ రాజ్యం అనే టాస్క్ డిజైన్ చేశాడా bigg boss గారు అనిపించింది నాకైతే.
అంటే వాళ్ళు ముగ్గురు ఉండే కదా బ్రో, వాళ్ళలో ఈమె బెస్ట్ ఆడింది కాబట్టి ఈమె కెప్టెన్ అయింది కదా.
ఆడింది. బట్ ఆ కళ్యాణ్కి తనుజాకి జరిగింది చూడండి టాస్క్ ఒకటి. కళ్యాణ్కి తనుజాకి జరిగినప్పుడు ఆమె కళ్యాణ్ డైరెక్ట్గా కళ్యాణ్ వస్తున్నాడు తనతో ఆపోజిట్గా ఆడుతున్నప్పుడు అన్ని స్మైల్ ఇచ్చింది ఫేస్లో. అంటే ఆల్రెడీ కళ్యాణ్ని సపోర్ట్ కావాలి నాకు కొంచెం ఇవ్వు అని అడిగింది. సో తను వస్తే కొంచెం తగ్గుతాడు ఈమె కోసం. అది కలర్స్ పెట్టారు కదా, క్యూబ్స్ ఉంటాయి కదా, ఆ ట్యూబ్స్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా కావాల్సుకునే కళ్యాణ్ నిదానంగా పెట్టాడు.
అంటే తనుజ కోసం కళ్యాణ్ కావాలని ఓడిపోయాడు, తన వల్ల తన గేమ్ పాడవుతుందని మీరు అనుకుంటున్నారా బ్రో?
ఖచ్చితంగా బిగ్ బాస్ని ఫాలో అవుతున్నప్పుడు తరచుగా ఫాలో అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది బ్రో. ఆ టాస్క్లో క్యూబ్స్ పెట్టేది ఆల్రెడీ ఫస్ట్ వచ్చాడు, అన్నీ ఫస్టే చేశాడు. బట్ అక్కడ ఎందుకు తడబడ్డాడు? తను నాకు బాండింగ్ లైక్ కావాలి, సపోర్ట్ కావాలి అని అడిగింది. సో అతను మెల్లింగా కొంచెం ఏదో లైక్ ఆడుతున్నట్టుగా యాక్టింగ్ చేసి తనని గెలిపించడానికి అయితే ట్రై చేశాడు. అక్కడ పర్టికులర్గా తెలిసిపోతుంది.
బ్రో, రీతు డెమోన్ ఒకరి కోసం ఒకరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు అంటున్నారు, ఏమంటారు?
సేఫ్ గేమ్ అంటే రీతు చౌదరి, డేమన్ పవన్ తనైతే కామన్ పర్సన్. ఈమె ఆల్రెడీ కొంచెం రేంజ్లో కొంచెం ఉంది. సో అలాంటి కామన్ పర్సన్ తను ఎందుకు చూస్ చేసుకుంటుంది చెప్పండి? చాలామంది ఉంటారు తనకి బయట. అతని కామన్ పర్సన్ చూసుకొని తను ఎందుకు మ్యారేజ్ చేసుకుంటుంది? సో తను ఒక కామన్ పర్సన్, కొంచెం ఫిజికల్గా మంచిగా ఉన్నాడు, గేమ్స్ ఆడుతున్నాడు, ఏదైనా దాంట్లో సపోర్ట్గా దొరుకుతాడు. బకరా అంటారు కదా, వాడుకొని వదిలేయడము, అలా యాక్టింగ్ చేస్తూ తను వాడుకోవడానికి చూస్తుంది అంతే. ఆల్రెడీ నేను బయట లోపల నుంచి కొంతమంది వస్తారు కదా, వాళ్ళు చెప్పినట్టు ఏంటంటే, అరే వాళ్ళు రీతు వాళ్ళ అమ్మ ఏడుస్తోంది తనతో డీమాన్ పవన్తో వాళ్ళతో కొంచెం దూరంగా ఉండమనేసి యాక్చువల్గా వాళ్ళ అమ్మే చెప్తోంది తన గేమ్ పాడవుతుంది అనేసి బయట నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది చెప్పారు. బట్ వాళ్ళు అర్థం చేసుకోకుండా ఎందుకు అలా ఆడుతున్నారో తెలియదు. సో డీమాన్ పవన్ తనకు దూరంగా ఉండి ఇంకా నుంచైనా బాగా ఆడాడంటే ఇంకా కరెక్ట్గా 1 మంత్ ఉంది ఫైనల్ ఎపిసోడ్కి, మంచిగా ఆడాడంటే తను కూడా టాప్ 5లో ఉంటాడు. టాప్ 5లో కాదు టాప్ 2లో ఉంటాడు ఖచ్చితంగా గేమ్ ఆడితే.
టాప్ 5 వచ్చేసి తనుజ గారు, ఇమాన్యుయల్ గారు, ఇకపోతే సుమన్ శెట్టి అన్న, రీతు చౌదరి గారు కూడా వస్తారనిపిస్తుంది. వీళ్ళ వరకు హోప్ ఉంది నాకు.
వీళ్ళ దాంట్లో మీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం మరి?
సుమన్ శెట్టి అన్న ఇష్టము, ప్లస్ ఇమాన్యుల్ అన్న, వీళ్ళిద్దరు ఇష్టం. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ చేస్తారు. వీళ్ళిద్దరికి జీరో నెగిటివిటీ, హౌస్లో కానీ బయట కానీ నెగిటివిటీ అనేది లేదు, చాలా తక్కువ.
వీళ్ళిద్దరిట్లో ఫైనల్ విన్నర్ ఉంటారు అనుకుంటున్నారా?
ఉంటారు, వీళ్ళిద్దరిలో ఒకళ్ళు అవుతారని అనిపిస్తుంది. లేడీస్ పరంగా చూసుకుంటే తనుజా గారు వస్తారు. మేల్ పర్సన్ చూసుకుంటే వీళ్ళిద్దరు చెప్తున్నా టాప్ దాకా వచ్చే విన్నర్ ఛాన్స్. ఫీమేల్లో అయితే కనుక తనుజా గారి పేరే వినిపిస్తుంది, ఎవరు వినిపించట్లేదు. ఎందుకంటే bigg boss గారు ఆమెను పుష్ చేస్తున్నారు, ఆమెకు ప్రొటెక్షన్ ఇస్తున్నారు.
ఈ వీక్ నిఖిల్ నేయర్ ఎలిమినేట్ అయ్యాడు కదా బ్రో, దాని గురించి చెప్పండి.
అవును,
ఎందుకు ఎలిమినేట్ అయ్యాడు అనుకుంటున్నారు నిఖిల్?
ఎందుకంటే ఆయన గేమ్ పరంగా చూసుకుంటే గేమ్లోనే కానొస్తాడు, మిగతా టైంలో తక్కువ. అంటే ఏం మాట్లాడు, ఏమన్నా ఇంట్లో పర్సనల్ గొడవలు జరిగితే స్టాండ్ తీసుకొని మాట్లాడటం అలా జరగదు. నిన్న గేమ్లో కూడా రీతు గారు, తనుజ గారు, నిఖిల్ గారు గేమ్లో గివప్ ఇచ్చారేమో అని డౌట్ వస్తుంది. ఆయన చాలా స్ట్రాంగ్ ఉంటాడు, కానీ ఆయన ఎందుకని ఓడిపోయారో అర్థం కావట్లేదు.
రీఎంట్రీ తర్వాత భరణి గేమ్ ఆడట్లేదు అంటున్నారు.
అండ్ రీఎంట్రీ తర్వాత ఎప్పట్లానే ఉంది, ఇంకా ఆయన మార్చ్ కూడా అలానే ఉంటాడు. మేబీ డబుల్ ఎలిమినేషన్లో రెండు ఎలిమినేషన్ జరిగితే ఏం జరిగితే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే రెండోసారి ఛాన్స్ ఇస్తున్నా అలానే ఉన్నారు ఆయన.
సేఫ్ గేమ్ ఆడుతున్నారు భరణి.
సేమ్ మేబీ ఆయన పర్సనాలిటీయే అదేమో, మేబీ ఆడియన్స్ అది యాక్సెప్ట్ చేయరు, వచ్చేస్తారు తొందరగా వచ్చేస్తారులే బయటకు ఆయన.
డిమాన్ రీతు కూడా సేఫ్ గేమ్ అంటున్నారు ఒకరికి.
వాళ్ళు సేఫ్ గేమ్ ఆడినా ఏం గేమ్ ఆడినా గేమ్ ఆడతారు. అంటే వాళ్ళు క్యూట్గా అనిపిస్తారు. వాళ్ళు నార్మల్ టైంలో వాళ్ళిద్దరు గొడవ అన్నా తన్నుకున్నా గేమ్లోకి దిగితే చాలా స్ట్రాంగ్ ఉంటారు. రీతు చౌదరి గారు కూడా ఏదైనా విషయం మీద స్టాండ్ తీసుకుంటే చాలా స్ట్రాంగ్ తీసుకుంటారు.
టాప్ 5లో ఎవరుంటారు బ్రో?
నిన్న చిల్డ్రన్స్ డే ఎపిసోడ్ ఎలా అనిపించింది? అందరూ వాళ్ళు ఏడ్చడం జరిగింది కదా,
చిల్డ్రన్స్ డేదా నాకు మన సోల్జర్ పవన్ కళ్యాణ్ కానీ ఇమాన్యుయల్ వీళ్ళిద్దరిది హార్ట్ టచింగ్ ఉంది.
అంటే వాళ్ళ ఫొటోస్ చూసి ఏడ్చారు కదా వాళ్ళు.
అంటే వాళ్ళ ఫాదరు వాళ్ళ మదర్ ఆయనతో లేరని చెప్పటం, అంటే 23 ఇయర్స్లో నాతో 4 ఇయర్సే ఉన్నారని పవన్ గారు చెప్పి ఎమోషనల్ అవటం. అలాగే ఇమాన్యుయల్ గారు వాళ్ళ మదరు అంటే మట్టి తినే వాళ్ళు ఆకలేనప్పుడు అని చెప్పటం చాలా షాకింగ్ అనిపించింది. అది తీసుకోలేకపోయాం ఆ మాట.
bigg boss రాజ్యం టాస్క్ జరిగింది కదా, అది ఎలా అనిపించింది? ఎంటర్టైనింగ్గా ఉందా?
ఎంటర్టైన్మెంట్ ఉంది. ఇమాన్యుయల్ అన్న బాగా ఎంటర్టైన్మెంట్ చేశారు. అట్లానే సుమన్ శెట్టి అన్న వీళ్ళు బాగా ఎంటర్టైన్మెంట్ చేశారు, బాగా అనిపించింది.
ఇమ్మాన్ అన్నగా చెప్పాలంటే నిజం చెప్పాలంటే literally I'm crying yesterday night. అసలు మామూలు కాదు భయ్యా. ఫుడ్ గురించి చెప్పాడు కదా మా అమ్మ, అంటే ఫ్రేమ్ తీసుకొచ్చి ఇచ్చారు కదా, చూసారు మీరు. వచ్చి క్రయింగ్ అనమాట. అంటే మా అమ్మ నన్ను కళ్ళానికి కూడా ఇష్టపడలేదు అని చెప్పి ఏడ్చామన్నమాట. లిటరలీ భయ్యా హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి భయ్యాకి. ఎక్కడో ఒక మారుమూల దగ్గరుండే ఒక వ్యక్తి బిగ్ బాస్లోకి వచ్చి ఒక కంటెస్టెంట్ విన్నరే కప్పు తీసుకొని రావాలి భయ్యా. అది నేను కోరుకుంటాను. నేను పడుకుంటా హ్యాపీగా, ఆయన పడుకుంటా లేదు కానీ నేనైతే సల్లగా పడుకుంటా అనమాట. తనుజ గారు గెలవాలని కాదనమాట, ఇమ్మాన్లైనా గెలవాలి కంపల్సరీ. ఇమ్మాన్లు గెలిస్తేనే ఆడికి వెళ్ళింది అదే వారం.
bigg boss ఈ సీజన్ టాప్ 5 ఎవరు బ్రో?
ఫస్ట్ ఫస్ట్ ఇమ్మాన్లే భయ్యా, ఫస్ట్ ఫస్ట్ ఇమ్మాన్లే, దాని తర్వాత తనుజ గారు, దాని తర్వాత భరణి గారు, దాని తర్వాత దివ్య, డెమాన్ పవన్, డన్.
ఓకే తనుజ
తనుజ కెప్టెన్ అయింది కదా, తనుజ కెప్టెన్ అయింది.
ఆమె కెప్టెన్ అయితే అంటే ఏమో ఆమెకి అంటే గెలచకపోతే నిద్ర పట్టదేమో, నాకైతే అర్థం కాదు. కానీ ప్రతిదానికి నేనే ఆడాలా, నేనే గెలిచాలా, నేనే ఆడాలా, నేనే గెలిచాలా అంటుంది. అంటే అది ఏంటి లీడర్షిప్ క్వాలిటీస్ అంటారు కదా, అలాగే అనుకోవాలన్నమాట. ఓకే ఫైన్, ఇమ్మాన్ గారు గెలిచాలని కోరుకుంటాను, తనుజ గారు గెలవకూడదు అని కాదు, కానీ they will fight till end of the will see what going don't know.
సరే, ఆమె కెప్టెన్ అయింది కదా, ఎవరినైనా లేపేస్తుందా మరి నామినేట్ చేసి?
బ్రో అందరూ
ఎవరిని ఎవరినైనా?
నామినేషన్ చేసి లేపేస్తుంది, నచ్చకపోతే లేపుడే మొత్తం ఖాళీ గాల్లో ఎగరాలి. లేపుడు అంటే ఆ లేపుడు కాదనమాట, బయటికి పంపించేసింది అనమాట, అలా అలా నడిపించింది అనమాట. అక్కకి గెలచకపోతే కొంతమంది ఉంటారు భయ్యా, గెలవాలి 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 అని చెప్పి పిచ్చి పడిపోతుంది అనమాట. అంటే గెలిచేదాకా వాళ్ళకి నిద్ర రాదనమాట. చెప్పా కదా లీడర్ క్వాలిషిప్ అని, అలాగే ఇమాన్ అలా కాదు, కొన్ని కొన్ని ఆయన సాక్రిఫైస్ చేస్తాడనమాట. అంటే ఎవరైనా బాధలో ఉంటేనే మాట్లాడితేనో కొన్ని కొన్నిసార్లు గట్టిగానే ఎత్తాడు అనుకో, అది వేరే విషయము, అదనమాట వ్యవహారం.
బ్రో ఈ వీక్ బిగ్ బాస్ రాజ్యం అని టాస్క్ జరిగింది కదా, అది మీకు ఎలా అనిపించింది?
అవును, రాజా రాణి, రాణి గారికి స్వాగతం సుస్వాగతం. బట్ల నాకు వాళ్ళందరిలోకెల్లా నాకు రీతు చౌదరి మంచిగా నచ్చింది భయ్యా. అక్కడ యాక్టింగ్ చూపించింది, <laughs> అని నగేది పోయి కొద్దిగా యాక్టింగ్ అది చూపించింది అనమాట. అది అక్కడ కొద్దిగా యాక్టింగ్ స్కిల్స్ బయటపడ్డాయి అనమాట. ఓ సో అని చెప్పి మన సుమన్ శెట్టి గారిని కూడా ఆడుకున్నారు కదా, ఫుడ్ టైం పెట్టి తినిపి అది అని చెప్పి ఎంటర్టైన్మెంట్గా నడిచింది భయ్యా. లాస్ట్ వీక్లో కొన్ని అలా వేరేలా నడిచాయి, కానీ ఈ వీక్ అయితే కొద్దిగా ఎంటర్టైన్మెంట్గా నడిచింది. మళ్ళీ ఇప్పుడు ప్రోమో వచ్చిందనమాట. రీతు చౌదరి ఏమంటుందంటే, రాణి వారికి రాజా వారికి ఫుడ్ తీసుకురా ఏ బొగడా ఏమి తీసుకొస్తా నీకు అయిపోయింది టాస్క్ అని చెప్పి ఇమ్మాలన్నమాట. అది ఫన్. ఓకే,
బ్రో అందరూ తనుజానే విన్నర్ అంటున్నారు, బిగ్ బాస్ తనుజానే విన్నర్ చేస్తారంటున్నారు, మరి ఏమంటారు?
మరి మా అన్న అడిగి పోలా, మా అన్న అడిగి పోలా, తనుజానే విన్నర్ అనుకోండి, ఓకే తనుజ వదిన నాకు అక్క కాదు, తనుజ వదిన సపోర్ట్ చేస్తా, ఇమ్మాన్ అన్నకు సపోర్ట్ చేస్తా అనమాట. కానీ ఏంటంటే till end of the day Imman గెలిచాలని నాకైతే ఉందన్నమాట. ఎందుకంటే అంటే లో నుంచి వచ్చిన వాళ్ళకి మనం నేను ప్రేయర్ ఇస్తాం భయ్యా, అది స్టోరీ, అంతకుమించి ఇంకేం లేదు. తనుజ గారు నచ్చదని కానీ okay fine
bro Bharani reentry తర్వాత అసలు గేమ్ ఏం ఆడట్లేదు
భయ్యా. నిజం చెప్పాలంటే భరణి గారు అసలు ఇంటికి పెద్ద దిక్కు ఆయన. Safe game safe game safe game, అక్కడ ఏం లేదు, ఎక్కడ పోయినా సేఫ్ గేమ్ ఉంది, సేఫ్ గేమ్ ఉంది. మొన్న ఏదో సాంగ్ పెడితే మధ్యలో అంటే చిన్న కూతురు పెద్ద కూతురు నలిగిపోయి మధ్యలో నిలబడుకున్నట్టు వెళ్దాం అనుకున్నాను, టైం కుదరలేదు అంటాను అనమాట. సేఫ్ గేమ్ నడిస్తే ఏం కాదు భయ్య, అంటే ప్రజల దగ్గర మనము నెగిటివిటీ అవుతామే తప్ప సేఫ్ గేమ్ ఆడితే ఇంకోటి ఏముండదు అనమాట. అది సేఫ్ గేమ్ అయితే ఇప్పటికే ఆడుతున్నాడు ఆయన చెప్పాలంటే.
బ్రో. రీతు డెమాన్ కూడా ఒకరి కోసం ఒకరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు అంటున్నారు.
రీతు డిమాండ్ పోను వాళ్ళిద్దరూ ఒకటే ఒకటే, ఇద్దరికి బయటకు వచ్చిన తర్వాత పెళ్లి చేసేయండి, హ్యాపీగా ఉంటారు. ఆ లవ్ ఎఫెక్షన్ ఎక్కడ పోయింది భయ్యా అసలు? ఇమ్మాన్ ఫస్ట్ స్టార్టింగ్లో తనుజ గారిని మంచిగా నేను అన్నా వదిన అనుకో నేను మురిచిపోయా, మళ్ళీ కొన్ని రోజులు బాధపడ్డా. వీళ్ళిద్దరి ప్రేమ till end of the day Bigg Boss వచ్చినా కూడా అది నడుస్తానే ఉంది, నడుస్తానే ఉంది. అది ఒక గొప్ప ప్రేమ, లవ్ ప్రేమ, ఇష్కు కాదనమాట.
బ్రో దివ్య ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉందా నెక్స్ట్ వీక్?
దివ్య గారు ఎలిమినేటర్ గారు భయ్యా, ఎలిమినేషన్ అయితే గారు. ఎందుకంటే గేమింగ్ వచ్చినప్పుడు సత్తా ఏంటి చూపిస్తుంది అనమాట. కొద్దిగా చెప్పాలంటే ఆమె కొద్దిగా స్ట్రాంగ్ కంటెస్టెంట్ నాకు తెలిసి.
ఇదండి ఈరోజు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం, సెలవు. మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి.